మాట్లాడాల్సి కూర్చున్నా సభకి నమస్కారం వేదిక మీరు వెళ్ళిన తెలుగుదేశం నాయకులకి బీజేపీ నాయకులకి అదేవిధంగా జనసేన నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలు జనసేన జన సైనికులకి అందరికీ నా వందనములు ఈరోజు ఈ గండవర గ్రామానికి రెడ్డి గారు అదేవిధంగా విజయభాస్కర్ రాజు గారి ఆధ్వర్యంలో ఉదయ స్వామిని దర్శించుకొని ఈ ఊళ్ళో ప్రచారం ముగించుకొని ఇక్కడికి రావడం జరిగింది ఇంత ఘనంగా స్వాగతం పలికిన గండవర ప్రజలకందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా ఉమ్మడి అభ్యర్థిగా ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా నేను నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాను ఎమ్మెల్యేగా కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా పోటీ చేస్తున్నారు మీరందరూ సైకిల్ గుర్తు మీద ఓటు వేసి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేయడానికి అనుకూలంగా మా ఇద్దరిని గెలిపించాలని కోరుకుంటున్నాను అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మీ పల్లెలు ఇప్పుడే చూశాను ఎంతో అభివృద్ధికి నోచుకుంటాయని నేను తెలుపుకుంటున్నాను యువతకు ఉద్యోగాలు వస్తాయని అనుకుంటున్నాను ఇక్కడ చాలామంది యువకులు ఉన్నట్టు అనిపిస్తున్నారు ప్రతి గ్రామం అభివృద్ధి కోసం మనకి తెలుగుదేశం ప్రభుత్వం తప్పనిసరిగా అవసరమని అనుకుంటున్నాను ప్రజలందరూ ఆ ప్రభుత్వం కోసం ఎదురు చూస్తున్నారని వాళ్ళ గ్రామాల అభివృద్ధి కోసం ఎదురు చూస్తున్నారని కాలనీలు కానీ మంచినీటి వసతులు కానీ ఎన్నో వాళ్ళకి ఆ అవకాశాలు లేక ఇప్పటి వరకు తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడొస్తుంది అవన్నీ మా పల్లెలన్నీ ఎప్పుడు అభివృద్ధి జరుగుతాయని అందరూ ఎదురు చూస్తున్నారు ఆ రోజు తొందరలోనే ఉంది తప్పకుండా మీకు అన్ని వసతులు వచ్చే రోజు ముందుంది అదే విధంగా నేను సేవ చేయడానికే రాజకీయాల్లోకి వచ్చాను ప్రత్యక్ష రాజకీయాల్లోకి నేను నా నేను సేవకురాలని కానీ పాలకురాలని కాదు అదే కోవూరు ప్రజలకి వాళ్ళ ఆశను తీర్చి మీద నిద్ర గుండలి మీద వేసుకొని నిద్రపోయే రోజు కోవూరు ప్రజలకు తీసుకొని వస్తానని చెప్తున్నాను ముఖ్యంగా ఈ కొడంగూరు మండలంలో ప్రజలు బయ్రాంతులు అయి ఉన్నారు వాళ్ళందరికీ చెప్తున్నాను మరోసారి అవినీతి రహిత వివాద రహిత పోవురు నియోజకవర్గాన్ని మీకు అంకితం చేస్తానని మరోసారి చెప్తున్నాను అదేవిధంగా ఈరోజు ఇక్కడ మీ స్థానిక నాయకులు కొన్ని సమస్యలు నా ముందు ఉంచడం జరిగింది శివాలయం నుంచి కమ్మపాలెం హైవే తార్ రోడ్డు గండవరం మెయిన్ రోడ్డును డబుల్ రోడ్ చేయాలని వేణుగోపాల స్వామి కళ్యాణ మండపం పునరుద్ది గంగమ్మ గుడి ఎదురుగా ఉన్న ఖాళీ స్థలాన్ని రైతులకు కళ్ళంగా తయారు చేయాలని యోగా హెల్త్ సెంటర్ ఏర్పాటు చేయాలని అరుంధతి వాడికి శ్మశాన వాటికే లేదు శ్మశాన వాటిక కావాలని ఉన్న రెండు శ్మశానాలు అభివృద్ధి చేయాలని ఆర్బీకే సచివాలయం హెల్త్ నిర్మించుకోలేదు ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్ నిర్మించుకోవాలి ఇవన్నీ కూడా నేను మీరు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి నన్ను ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి తెలుగు తిరిగి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రానియండి చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఆయన ఆశీసులతో మన పల్లెటూరిని పట్టణంగా తీసుకునే విధానంగా ఇవన్నీ కూడా ఈ సమస్యలన్నీ మనం ఒకటొకటి తీర్చుకుంటామని తీరుస్తానని మీ స్థానిక నాయకులు నాకు ఇచ్చిన ఈ మొత్తం నేను వాళ్ళ ద్వారానే మీకు తిరిగి తీరుస్తానని చెప్పి మాట ఇస్తున్నాను మరోసారి నమస్కారం